Zaheerabad Bardipur Shri Dattagiri ఆశ్రమంలో sravanamasam చివరి సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివుడికి రుద్రాభిషేకం, గణపతి పూజ, లక్ష్మీ హోమం జరిపించారు. ఈ పూజా కార్యక్రమంలో ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ dandepu baswanandam ముఖ్య అతిథిగా పాల్గొని హోమం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆశ్రమ పీఠాధిపతి నూట ఎనిమిది వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజ్ ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సిద్ధేశ్వరానంద మహారాజ్ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం కూడాను శ్రావణ మాసంలో కంటిన్యూగా నిరంతరంగా ఒక శివుడికి అభిషేకము మరియు హోమము మరియు మృత్యుంజయ హోమం ప్రతి నెల కూడాను పుణ్యమైన రెండో రోజున విధియ రోజున బహుళ విధియ రోజున మృత్యుంజయ మహామృత్యుంజయ మహామంత్రము జపయజ్ఞం కార్యక్రమం ఉంటుంది. ఇంచుమించు ఒక యజ్ఞంలో లక్ష జపయజ్ఞం చేయాలని నిర్ణయం చేయడం జరిగింది విశ్వమానవ ధర్మ ప్రచార పరిషత్ నుంచి. అదే రీతిగా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన వైదిక పాఠశాల అనే వంద మంది విద్యార్థులు ఉంటారు. మనం అన్ని అందిస్తున్నాం. ఆరోగ్యం బాగాలేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టరు మనలో ఏదైతే రోగం ఉందో ఆ రోగాన్ని కనిపెట్టి ఔషధం ఇస్తారు. ఇది భౌతికంగా, కానీ ఆధ్యాత్మికంగా అనేటటువంటిది మన వైదిక పరంపరలో ఈ భౌతికంగా శరీర మాధ్యమం ధర్మ సాధనం అన్నారు. ఈ శరీరం ఉంటేనే ఆధ్యాత్మిక చింతన చేయగలుగుతాం. భౌతికంగాతో పాటు ఆధ్యాత్మికంగా మన సనాతన ధర్మాన్ని కాపాడాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం ఇంచుమించు ఇరవై ఐదు ముప్పై మంది విద్యార్థుల మా దగ్గర నేర్చుకుని బయటకు వెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర వంద మంది విద్యార్థులు ఉన్నారు. వైదిక పాఠశాల కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా వేదం నేర్చుకోవడానికి అర్హత ఉంది. వాళ్ళకు నియమ నిష్టలతో ఉంటే వాళ్ళు భగవంతుపైన భక్తి, శ్రద్ధ, నియమ నిష్టలతో ఎవరైతే ఉంటారో వాళ్ళకు వైదిక నేర్పించబడుతుంది. దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఎవరైతే ఉన్నారో ఆ ట్రస్ట్ తరపు నుంచి ఒక వైదిక పాఠశాల నడుస్తుంది.